హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఈ వీడియో వచ్చేసి మొన్న మేము తిరుపతి వెళ్ళామని చెప్పాం కదా. ఆ తిరుపతి వెళ్ళాక, తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ మేమైతే వెళ్ళే ముందే ఇప్పుడు బాగా ఫేమస్ అవుతున్న అని కొంచెం యూట్యూబ్లో ట్రెండింగ్గా కనిపిస్తూ అందరికీ తెలిసింది జపాలి హనుమాన్ టెంపుల్. అది తిరుపతిలో ఉంది. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసిందండి, అది ఈ మధ్య ఏంటో అందరు కలిసి కొంచెం ఫేమస్ చేశారు. కానీ అది ఎప్పుడో మన వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నప్పుడే అది ఉందండి అని నాకు అర్థమైంది. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు ఆ మెట్లయితేనే ఎంత దట్టమైన అడవండి, చాలా అడవి, వాతావరణం చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మన ఏడు కొండల్లో ఒక కొండ అయిన అంజనాద్రి, ఆ కొండ మీద వెలిసిన ఈ జపాలి హనుమాన్ టెంపుల్ అన్నమాట. కొంచెం పేర్లు అంటే చాలామందికి తెలుసు, ఒక 30-40 మెంబర్స్కి తెలిసి ఉంటుంది. మిగతా 60 మెంబర్స్కి ఇప్పుడు అంటే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా తెలిసింది. కానీ ఈ గుడి అయితే చాలా పురాతన కాలందండి. అసలు అక్కడ వాతావరణం ఎంత బాగుందండి, చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. ఆ హనుమంతుని తల్లి ఆంజనాదేవి తపస్సు చేస్తే పుట్టి ఈ ప్లేస్లో తపస్సు చేస్తే హనుమంతులు వారు పుట్టారంట. ఈ పేరు, ఆ ప్లేస్ వచ్చేసి జాపాలి, అందుకే జపాలి హనుమాన్ టెంపుల్, అది తిరుపతి అన్నమాట. ఇప్పుడంతా చూసింది మొత్తం మనం నడవడం అండి. ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చేసి బోర్డు చూశారు కదా, జాపాలి అక్కడ నుంచి ఒక 20 మినిట్స్ దాకా నడవాల్సి వస్తుంది. కొంచెం స్టెప్స్ ఉన్నాయి, ఒక పక్క అడవి రోడ్లో నుంచే వెళ్ళొచ్చు, అటైనా వెళ్ళొచ్చు ఇటైనా వెళ్ళొచ్చు అండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడికి వెళ్ళాలి అంటే పాప వినాశనం టెంపుల్, పాప వినాశనం ఉంటుంది చూడండి. మనకి తిరుపతి నుంచి ఆ టూరిస్ట్ బస్సు ఎక్కినా వెళ్ళొచ్చు, లేకపోతే మామూలుగా బస్సులు అయినా వెళ్ళొచ్చు, లేకపోతే మనం ప్రైవేట్గా కార్లైనా మాట్లాడుకోవచ్చు. ఒక్కసారైనా చూడాల్సిన జపాలి హనుమాన్ టెంపుల్. అలా ఎంట్రన్స్లోనే కోనేరు ఉందండి, చూడండి. అసలు ఇప్పటికిప్పుడు ఈ గుడిని ఏదో అంటారు చూడండి పెద్దవాళ్ళు, ఎప్పటికీ ఎప్పటికీ పేరు రావాలో అప్పటికి పేరు అంటారు. కానీ కొన్ని కొన్ని వాటిని అసలు మనం పట్టించుకోం, ఏందో వేస్ట్ వాటిని చాలా ఫేమస్ చేస్తాము. కానీ అసలు ఇలాంటి గుడిని మనం ఇప్పటిదాకా చూడలేదు ఎందుకు, మన వాళ్ళు ఇంకా మనకి వెళ్ళలేదు ఏందనిపించింది. చాలా బాగుందండి. ఇదిగోండి గుడిలోకి వెళ్ళేటప్పుడు ఆ పక్కన ఆ గుడి చెట్టుకి ఆంజనేయ స్వామి వారు ముద్దుకి ఆంజనేయ స్వామి వారుగా ఉంటారనమాట. ఇది ఇంకా లోపలికి వెళ్ళేదన్నమాట. ఇదిగోండి చూడండి, ఈ మెట్లెక్కి లోపలికి వెళ్తారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఇదిగోండి ఇక్కడ జనాలు నిలబడ్డారు చూడండి. అక్కడ టోకెన్ తీసుకోవచ్చు అంటండి. ఒక హారతి ఇవ్వాలంటే 5 రూపీస్, అభిషేకం అయితే ఇంత, అర్చన అయితే ఇంత, ఇంక ఇలా ప్రతిదానికి ఒక్కొక్కటి ఉంది అన్నమాట. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూస్తే జపాలి హనుమాన్ టెంపుల్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు. ఆ విషయం మటుకి నేను పక్కాగా చెప్తానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా తిరుపతి వెళితే ఖచ్చితంగా జపాలి హనుమాన్ టెంపుల్ చూడండి. ఆ వాతావరణాన్ని ఆస్వాదించండి. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా, ఫస్ట్ నుంచి చూడండి. నేను చెప్పాను కదా లాస్ట్లో నేను ఆంజనేయ స్వామిని చూపిస్తాను అన్నాను, చూపించాను.